హలో అండి, నేను డాక్టర్ కారెం రవితేజా, M D general medicine, Konaseema care hospital, Nalgonda దగ్గర, కలెక్టర్ హౌస్ పక్కన, అమలాపురం. సో ఈరోజు జనాలు చాలా ఎక్కువగా ఆ, ఏంటంటే ఈ కీళ్ళ వాతం గురించి తెలియజేయమని మనకు చాలా వీడియోస్ పెట్టారు. సో మన ప్రజా ఆయుధం ద్వారా ఆ, వీడియో చేయమని అడిగారు. సో వీడియో చేయడం జరుగుతుందండి. ఈరోజు ఈ కీళ్ళవాతంలో ఎన్ని రకాలు ఉన్నాయి, ఏం వాడాలి, ఎప్పుడు వాడాలి, ఏ టైంలో కీళ్ళవాతాన్ని డయాగ్నోస్ చేయించుకోవాలి, ఎక్కడ వాడాలి అనేది మీకు క్లియర్గా చెప్తాను. సో కీళ్ళవాతాల్లో చాలా రకాలు ఉన్నాయండి. కొన్నిసార్లు <clears throat> జనరల్గా కాల్షియం తక్కువైనప్పుడు కానీ, లేదా కొన్ని రకాల ఫుడ్ తిన్నప్పుడు కానీ, ఆ, ఈ ఎలర్జీ టైప్ వచ్చినప్పుడు కొన్ని కీళ్ళవాతాలు ఉన్నాయి. అలాగే జెనెటిక్గా రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, సార్కాయిడోసిస్ కానీ, యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ కానీ, లేదంటే హైపర్ యూరిసిమియా గౌట్ కానీ, లేకపోతే ఎస్ఎల్ఈ కానీ, సో ఇవన్నీ కండిషన్స్లో కీళ్ళవాతం అనేది ఒక కామన్ కంప్లైంట్ అండి. సో చిన్న జాయింట్స్ అలాగే పెద్ద జాయింట్స్ కూడా ఎక్కువ లాగుతూ ఉంటాయి. సో కామన్గా బాడీలో ఎక్కువ మూడు నుంచి నాలుగు జాయింట్లు ఎక్కువ పెయిన్ రావడం, మూడు నెలల పైన ప- పైబడి పెయిన్స్ రావడం, లేకపోతే ఈ నొప్పి తట్టుకోలేకపోవడం, ఇవన్నీ కూడా మనకి కామన్గా మనం చూస్తుంటామండి. సో ఈ కీళ్ళవాతంలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఈ వంకాయ, గోంగూర, కొన్ని రకాల ఫుడ్స్ ఉంటాయండి, బంగాళదుంపలు కానీ, ఇవన్నీ కూడా మీరు అవాయిడ్ చేయడం జాగ్రత్త చే- చేయాలి. నాన్ వెజిటేరియన్, అలాగే ఫిష్, ప్రాన్స్ కానీ కూడా మనం తగ్గించడం చేయాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా స్టిమ్యులెంట్స్. వీటిలో ఉండే యూరిక్ యాసిడ్, యూరియా, కొన్ని కొన్ని ప్రోటీన్స్ వల్ల ఆ, ఈ జాయింట్స్లో పెయిన్స్ రావడం జరుగుతుంది. ఆ, మనకి ప్రాపర్ కొన్ని టెస్ట్లు ఉంటాయండి. ఏఎన్ఏ స్క్రీనింగ్ అని, rheumatoid R A R A factor test అని, అలాగే యూరిక్ యాసిడ్ టెస్ట్ అని. సో ఈ టెస్టుల ద్వారా మనకి ఏ రకమైన కీళ్ళవాతం వచ్చిందో దాన్ని బట్టి డయాగ్నోస్ పెట్టుకుంటాం. అలాగే ఈ డయాగ్నోస్ చేశాక ఎలాంటి వా ఎలాంటి మందులు వాడాలో ఇవన్నీ కూడా మీకు మన కోనసీమ కేర్ హాస్పిటల్లో ఎక్స్క్లూజివ్గా ఈ ఫీవర్స్ అండ్ జాయింట్స్ క్లినిక్స్లో నన్ను నడిపినప్పుడు మేము జా- మేము ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. సో ఈ కీళ్ళవాతం వల్ల ఎక్కువ ఇబ్బంది ఏమవుతుందంటే కొన్నిసార్లు గుండెకు కూడా ఇబ్బంది అవ్వడం జరుగుతుంది. అలాగే కిడ్నీస్ కూడా ఇబ్బంది అవుతాయి. ఆ, సో ఇవన్నీ కూడా మీరు రెగ్యులర్గా చెక్ చేసుకుని, ఈ ఫుడ్స్ అన్ని అవాయిడ్ చేసుకుని, ఆ, మీ ఫ్యామిలీలో ఎవరికైనా కీళ్ళవాతం ఉన్నా, హిస్టరీ ఉన్నా కూడా రెగ్యులర్గా చెకప్ చేయించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ ఈ కీళ్ళవాతాలను కూడా లేటెస్ట్ అడ్వాన్స్ ట్రీట్మెంట్ మన కోనసీమ కేర్ హాస్పిటల్ అవైలబుల్ ఉన్నాయి. మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వాడుకుని, ఈ డయాగ్నోసిస్ చేయించుకొని ట్రీట్మెంట్ సరిగ్గా వాడాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఈ వైరల్ ఫీవర్స్లో కూడా కీళ్ళ కీళ్ళవాతంలో వస్తున్నాయండి. దాన్ని పోస్ట్ వైరల్ ఆర్థాల్జియాస్ అంటాము. అలాగే గౌట్లో కానీ, చికున్ గున్యాలో కానీ ఈ జాయింట్ పెయిన్స్ ఎక్కువ జరుగుతున్నాయి. కరెక్ట్ ట్రీట్మెంట్ వాడడం వల్ల మూడు నుంచి నాలుగు వారాల్లో కోలుకోవడం జరుగుతుంది. సో అందరూ కూడా గమనించుకుని, సరైన టెస్టింగ్ చేసుకుని టాబ్లెట్స్ వాడాలని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you.